ఆర్థిక లావాదేవీలతోనే పాణ్యంలో హత్య. 10 మంది నిందితుల అరెస్ట్, నిందితుల్లో నలుగురు మైనర్లు. జూన్ 20న పాణ్యం గోరుకల్లు రస్తాలోని బెల్ షాప్లో జరిగిన హత్య కేసు మిస్టరీ వీడింది. ఆర్థిక లావాదేవీల మధ్య నెలకొన్న వివాదంతోనే హత్య జరిగిందని పోలీసులు తేల్చారు. ఈ కేసులో 10 మంది నిందితులను పోలీసులు అరెస్ట్ చేయగా అందులో నలుగురు మైనర్ బాలురు ఉన్నారు. నంద్యాలకు చెందిన అశోక్ చౌదరి పాణ్యం గ్రామానికి చెందిన బెల్ షాప్ నిర్వాహకుడు ముసుగు సుబ్బయ్యకు 48 లక్షలు అప్పుగా ఇచ్చాడు. ఈ మొత్తంలో 26 లక్షలు సుబ్బయ్య తిరిగి చెల్లించాడు. ఇంకా 22 లక్షలు ఇవ్వాల్సి ఉండగా ఆ డబ్బుల కోసం సుబ్బయ్యపై పదే పదే ఒత్తిడి తెచ్చాడు. దీంతో అశోక్ చౌదరిని అంతమొందించాలని సుబ్బయ్య కుట్ర పన్నాడు. ఈ మేరకు డబ్బులు తిరిగి ఇచ్చేస్తానని అశోక్ చౌదరికి ఫోన్ చేయడంతో ఈ నెల 20వ తేదీ రాత్రి 7:30 గంటలకు సుబ్బయ్య షాప్ వద్దకు చేరుకున్నాడు. పథకం ప్రకారం అశోక్ చౌదరి కళ్లల్లో కారం చల్లి తలపై సుత్తితో కొట్టి ఆపై కత్తితో ఛాతీ, కడుపు, వీపున కత్తులతో పొడిచి చంపేశారు. 13 నుంచి 15 వయస్సులోపు ఉండే మైనర్లు చదువు మానేసి చిన్న చిన్న పనులు చేసుకుంటూ తిరిగేవారని, వీరిని ముసుగు సురేష్ వరుసగా 2 రోజులు విందు ఇచ్చి మచ్చిక చేసుకుని హత్యలో పాల్గొనేలా చేసినట్లు తెలిసింది.